ఎలా ఉంది?
సూపర్, మాకైతే నచ్చింది, అదిరిపోయింది.
హాసిని ఎలా ఉంది? Thank you.
Okay madam, చూసుకుంటే మూవీలో సాంగ్స్ గట్రా మీకు ఎలా అనిపించింది? ఆడియన్స్
చాలా చాలా బాగుంది. పచ్చ పచ్చని అది నా ఫేవరెట్ సాంగ్. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మీ కెరియర్, అంటే మీ మూవీస్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు మీరే అందరు డిసైడ్ చేయాలి ఎలా ఉండబోతుందని.
ఓకే, చూస్తే మూవీలోని చాలా మంది అంత మాస్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అంటే చూసుకుంటుంటే?
చాలా ఇప్పుడు మీరు చూసారు, ఎక్కడ కూడా వల్గారిటీ లేదు. ఫ్యామిలీతో చూడొచ్చు, చిన్న పాపతో చూడొచ్చు, మన ఫాదర్తో, గ్రాండ్ మదర్తో, గ్రాండ్ ఫాదర్తో చూడొచ్చు. అలాంటి సినిమా మీరు అందరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే, హీరో గారితో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి?
చాలా గుడ్ ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ తన సినిమాలు చేశాడు కదా, సో తన టైమింగ్ నా టైమింగ్ సెట్ అప్పుడు అవ్వలేదు, కానీ ఇప్పుడు స్క్రీన్ మీద చూసిన తర్వాత అనిపించింది ప్రాపర్.
ఫ్యామిలీస్ అందరూ ఒక మంచి మూవీ దొరికిందని బయట టాక్ అయితే నడుస్తుంది, మీకు ఎలా అనిపించింది అంటే ఇప్పుడు చూసుకుంటే ప్రతి HEROINE ఒక రొమాంటిక్ అయితే కనిపిస్తున్నారు, కానీ ఇందులో మీ హీరో మాత్రం చాలా పద్ధతిగా ఉన్నారు.
నేను యాక్చువల్లీ ముంబై నుండి వచ్చినప్పుడే డిసైడ్ చేసుకొని వచ్చాను, చేస్తే ఇలాంటి సినిమాలు చేయాలి. ఒక విలేజ్ అమ్మాయి, లంగా ఓణి వేసుకున్న అమ్మాయి, శారీ కట్టుకొని, అబ్బాయిలకి అలా ఇష్టమే. ఎంత షార్ట్స్ జీన్స్ వేసుకున్నా అబ్బాయిలు ఇష్టపడేదే ఇలాంటి అమ్మాయిలకే. అంతే.
మీరు స్క్రీన్లో కూర్చొని మీ మూవీ మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఏడుపు వచ్చేసింది. అంటే వేరే వాళ్ళ సినిమాలు చూస్తాం మనము, అండ్ ఇప్పుడు ఈరోజు నేను నా సినిమా చూస్తున్నా, సో చాలా బాగా హ్యాపీగా ఉన్నాను.
ఆడియన్స్ మీతో పాటు చూస్తున్నప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది?
రెస్పాన్స్ చాలా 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 బాగుంది. ఎక్కడ కూడా వాళ్ళకి అన్కంఫర్టబుల్ కళ్ళు కిందికి వేసుకొని చూడాల్సిన అవసరం పడలేదు అనుకుంటాను. సో చాలా బాగుంది.
Thank you.
Thank you అండి, thank you.
మన తెలుగు అమ్మాయి అంతేనా మేడం?
తెలుగు తెలుగు ఇంకా చాలా thank you, thank you.
ఇంకా తెలుగు సినిమాలు చేయాలి madam. All the best and love you madam.
అయ్యో, లాట్స్ ఆఫ్ లవ్ అందరికీ.
Thank you.
Madam ఎలా అనిపించింది?
అన్న ఒక్కసారి కింది పెడితే అయిపోతుందిగా.
తన నుంచి ఏం అబ్జర్వ్ చేశారు, ఏం నేర్చుకున్నారు? ఇది ఫస్ట్ మూవీ కదా.
అనేది అందరం తీసుకుందాం. చిన్న
తన
మన మైకే ఉంది, మైక్ రే.
నుంచి ఏం నేర్చుకున్నారు, ఏం అబ్జర్వ్ చేశారు?
తన టైమింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది, టైమింగ్ పర్ఫెక్ట్, అన్ని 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 పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఓకే,
అండ్ తను ఆల్రెడీ చేశాడు మూవీ, కానీ చాలా చాలా బాగా చేశాడు.
ప్రమోషన్స్లో తను ఉంటే బాగుండు అనిపించిందా?
ఉంటే చాలా బాగుంటుండే, కానీ
బట్ ఇక్కడ చాలా కాంట్రవర్సీ అవుతుంది. ఆ కాంట్రవర్సీ సినిమా మీద ప్రభావం చూపిస్తుందా అని ఏమన్నా భయపడ్డారా?
మీకు చూసి అలా అనిపించిందా? అనిపించలేదు కదా, అలా ఏముండదు.
అంటే యాక్చువల్గా తిరగబడరా సమయం రిలీజ్ అవుతుంది అనుకున్నారు, బట్ ఆ HEROINE మీద అసలు కొన్ని కాంట్రవర్సీ అవడం, సో ఈ మూవీకి సడన్గా రిలీజ్ చేశారు, సడన్గా purushothamudu రిలీజ్ చేశారు, తిరగబడరా స్వామి పోస్ట్ పోన్ అయితే. సో మనకి ప్లస్ అవుతుందా, మన కెరియర్కి ఏమన్నా ఈ సినిమా మైనస్ అవుతుందా, ఇటువంటి ఆలోచన మీకేమైనా అనిపించిందా, వచ్చిందా?
అలా ఏం అనిపించలేదు. ఇప్పుడు ఈ HEROINE వచ్చింది కదండి, ఈ HEROINE చూడండి, తర్వాత చూసుకుందాం అది అంత.
ఓకే, Okay, right.
మేడం ఒక్క నిమిషం.
సో థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? ఆడియన్స్ ఎంజాయ్ చేస్తుంటే?
చాలా చాలా చాలా, అంటే వేరే వాళ్ళ సినిమా చూస్తా, ఈరోజు నా సినిమా నేను చూసా కదా, చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్.
ఓకే, rajtarunతో ఏమైనా మాట్లాడారా ఇప్పుడు చూసిన తర్వాత? ఏమైనా మెసేజ్ చేశారా సినిమా గురించి, ఎక్స్పీరియన్స్ గురించి?
లేదు లేదు, ఇప్పుడు కాంటాక్ట్స్లో లేరు.
లేదా? అవునా? Okay, right, thank you, all the best.
Thank you.
Madam నిజంగా చెప్పాలంటే సినిమా మాత్రం ఇచ్చి పడేసారు. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా మాత్రం ఈ ఫ్రైడే చిన్న సినిమా అయినా కూడా చాలా బాగా చేసారు మేడం. ఎందుకంటే ఈ సినిమా చూస్తున్న మాకు మాత్రం ఒక ఫ్యామిలీ గుర్తొచ్చిందంటే ఒక కష్ట సుఖాల నుంచి ఎలా ఉందో సినిమా, చిన్న నుంచి పెద్ద వరకు rajtarun గారు ఎంత కష్టపడ్డారో, మీరు ఎంత కష్టపడ్డారో, ఈ సినిమా కూడా చాలా బాగుంది. ఫ్రైడే చిన్న సినిమా అయినా ఒక పెద్ద సినిమా వరకు స్థాయికి మనస్ఫూర్తి కోరుకుంటున్నా మేడం. నిజంగా చెప్తాను, మీరు ఇంకా పెద్ద స్థాయికి మనస్ఫూర్తి కోరుకుంటున్నా మేడం. సినిమా మాత్రం ఈ చిన్న సినిమా అయినా ఈ ఫ్రైడే మాత్రం దుమ్ములేసిపోయింది. సినిమా కూడా ఎక్కడ బోర్ అనేది లేదు. ప్రతి ఒక్క యాక్టర్స్ కానీ, రమణకృష్ణ కానీ, బ్రహ్మానందం కానీ, ప్రతి ఒక్కరు సినిమాకి చాలా ప్రకాష్
చిన్న సినిమా అందరూ పెద్దలు.
బ్రహ్మ.